ముంబై భారీ వర్షాలకు చిగురుటాకుల వణికిపోయింది. చాలా ప్రాంతాలలో 200 నుంచి 250 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు అయింది. 24 గంటల్లో 200 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాయ్గఢ్ 255 మిల్లీమీటర్లు, సత్రాగంజ్ 238 మిల్లీమీటర్లు, థానే 218 మిల్లీమీటర్లు, సతారా 172 మిల్లీమీటర్లు, రత్నగిరి 144 మిల్లీమీటర్లు, కొలాబా 110 మిల్లీమీటర్ల వర్షం కురిసింది. మరో 24 గంటల్లో 200 మిల్లీమీటర్ల వర్షం థానేలో కురిసే అవకాశం ఉంది. ఒక స్కూల్ బస్ ముంబైలో నీళ్లలో మునగకుండా పోలీసులు కాపాడారు. గంటకు 60 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది.